ఒక ఊరిలో వీరయ్య, పార్వతమ్మ అనే మధ్యతరగతి దంపతులు ఉండేవారు. వీరికి ఒక్కడే కుమారుడు, పేరు రాము. వీరయ్య వృత్తిరీత్యా పక్క ఊరిలోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాడు. రోజు సైకిల్ మీద వెళ్లి వస్తుండేవాడు. అలాగే తన పూర్వీకుల నుంచి సంక్రమించిన కొంత పొలం కూడా ఉన్నది. తాను చదువుకుని విద్య నేర్పే గురువయ్యాను కాబట్టి తన కొడుకు కూడా మంచి చదువు చదువుకుని తనలాగే ఉపాధ్యాయుడు కావాలనేది వీరయ్య మాస్టారి కల. అందుకోసం కొడుకుకి తానే చదువు చెప్పి పెద్దవాడిని చేసి ఉపాధ్యాయుడిగా చేశాడు. తరువాత కొన్నాళ్లకు మంచి పండితుల సంబంధం చూసి పెళ్లి చేశాడు. ఇప్పుడు రాము పట్నంలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ అక్కడే భార్యతో నివాసం ఉంటున్నాడు. పండగలకు పబ్బాలకు భార్యతో కలిసి తన ఊరు వచ్చి తల్లిదండ్రులతో ఊరిలోని స్నేహితులతో కొద్ది రోజులు ఆనందంగా గడిపి తిరిగి పట్నం వెళ్లిపోయేవాడు. వీరయ్య ఉపాధ్యాయ వృత్తి కారణంగా తనకు ఉన్న పొలాన్ని తానే వ్యవసాయం చేయలేక యాదయ్య అనే కాపుకు సేద్యానికి ఇచ్చాడు. యాదయ్య తన కొడుకుతో పాటు పొలాన్ని సాగు చేసేవాడు. యాదయ్య ఆ ఊరిలో మంచి పేరున్న వ్యక్తి. తన వంశ పారంపర్యంగా వస్తున్న వ్యవసాయ వృత్తిని స్వీకరించి పొలాలు ఉండి వ్యవసాయం చేయలేని వారి భూములను కౌలుకు తీసుకుని మంచి పంటలు పండించేవాడు. ఇప్పుడు తనకున్న ఒక్కగానొక్క కుమారుడు వెంకన్నకు తనలాగే వ్యవసాయదారుడిని చెయ్యాలని తనతో పాటు తీసుకువచ్చి వ్యవసాయం నేర్పుతున్నాడు. అయితే వెంకన్నకు మాత్రం వ్యవసాయం ఇష్టం లేదు. ఏదో తండ్రి బలవంతం మీద తండ్రితో పాటు పొలానికి వస్తున్నాడు.
నాయనా వెంకన్న, కొంచెం జాగ్రత్తగా దున్నురా. ఎందుకంటే ఇది వేరే మాస్టారి పొలంరా. తనకి వ్యవసాయం తెలియకపోవటం వలన మనల్ని నమ్మి తన పొలాన్ని మనకు సేద్యానికి ఇచ్చాడురా. అందుకని నమ్మకాన్ని వమ్ము చేయకుండా పొలాన్ని బాగా పండించి మంచి పంటను ఆయనకు అందివ్వాలిరా. అరే వెంకన్న, అటు చూడు, అందులో నుంచి నీళ్ళెలా దారగా పోతున్నాయో. త్వరగా వెళ్ళి ఆ మోటారు ఆపునాయనా. అట్టాగే గడ్డపార తీసుకొని అక్కడ భూమిని కొంచెం చదును చెయ్యరా.
యాదయ్య ఆ ఊరిలో మంచి పేరున్న వ్యక్తి. తన వంశ పారంపర్యంగా వస్తున్న వ్యవసాయ వృత్తిని స్వీకరించి పొలాలు ఉండి వ్యవసాయం చేయలేని వారి భూములను కౌలుకు తీసుకుని మంచి పంటలు పండించేవాడు. ఇప్పుడు తనకున్న ఒక్కగానొక్క కుమారుడు వెంకన్నకు తనలాగే వ్యవసాయదారుడిని చెయ్యాలని తనతో పాటు తీసుకువచ్చి వ్యవసాయం నేర్పుతున్నాడు. అయితే వెంకన్నకు మాత్రం వ్యవసాయం ఇష్టం లేదు. ఏదో తండ్రి బలవంతం మీద తండ్రితో పాటు పొలానికి వస్తున్నాడు.
అయ్యా, నాకు ఈ పొలం పని చేయటం ఇష్టం లేదని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినవు కదా. బయట సమాజంలో నా తోటి వాళ్ళంతా సూటు బూటు వేసుకొని ఎంచక్కా సుఖపడుతున్నారు. నువ్వేమో నన్ను తీసుకొచ్చి చెట్ల వెంట పుట్ల వెంట ఈ మట్టిలో తిప్పుతున్నావు. అయ్యా, నువ్వు కూడా ఈ పని వదిలిపెట్టి అందరిలాగా మంచి వ్యాపారం పెట్టుకోవచ్చుగా. అప్పుడు నేను కూడా అందరిలా చేతికి మట్టి అంటకుండా దర్జాగా ఉంటాను. ఏం చేస్తాం, నాకు ఏ జన్మలో రాసి పెట్టి ఉందో ఈ జన్మలో అనుభవిస్తున్నాను. అరే వెంకన్న, ఏం మాటలు రావి? వ్యవసాయాన్ని పట్టుకొని అంత తక్కువగా మాట్లాడతావేమిరా? ఇది మా తాత తండ్రుల దగ్గర నుంచి వస్తున్న వృత్తి నాయనా. అసలు మనం చేసేది భూతల్లి సేవరా. ఆ తల్లి చల్లగా చూడబట్టే నువ్వు చెబుతున్న సూటు బూటు వేసుకున్న మనుషులు నోట్లోకి అన్నం వస్తుందిరా. అసలు మనం చేసేది భూతల్లి సేవరా. ప్రతివాడు ఉద్యోగమే కోరుకుంటే ఇక నేల తల్లిని సాకేదెవర్రా? వ్యవసాయం మనిషికి ఎన్నుముక వంటిది. మనిషి మనుగడ ఏ ముప్పు లేకుండా చల్లగా ఉంటుంది. ఇంకెప్పుడు నా ముందు మన పని గురించి చులకనగా మాట్లాడకు. వ్యవసాయాన్ని పట్టుదలతో ఇష్టంతో కష్టపడి పనిచేసి గొప్ప వ్యవసాయదారుడి కావాలిరా. అదే నా కోరిక నాయనా. సర్లే గాని ఈ డబ్బా తీసుకుపోయి ఆ కాలంలో నీళ్లు పట్టకురాపో. ఒరే వెంకన్న, ఇంకో మాట చెప్పనా? ఒకసారి చుట్టూతా చూడరా, ఈ ప్రకృతి ఎంత బాగుందో. ఇలా పచ్చటి పచ్చికల మధ్య ఒళ్ళొంచి కష్టపడి ఆకలైనప్పుడు మోదుగాకులో చద్దన్నం పెట్టుకొని మామిడికాయ ముక్క కలుపుకొని తింటుంటే ఉన్న ఆనందం పట్నంలోని పెద్ద పెద్ద పూటకూలల్లో తింటే రాదు నాయనా. అది కేవలం పొలం పనులు చేసేవారు మాత్రమే అనుభవించే ఆనందం రాది. అందుకని నీకు లేని దాని గురించి ఆలోచించక మనకు ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కో నాయనా.
అలా వెంకన్న తనకు వ్యవసాయం ఇష్టం లేదన్నా తన తండ్రి పట్టించుకోకుండా ఇది తన వృత్తి అంటూ బలవంతంగా పొలానికి తీసుకువచ్చి పని చేయిస్తున్నందుకు తండ్రి మీద కోపంగా ఉండేవాడు. ఎప్పుడన్నా నాకిష్టం లేదని చెబితే వ్యవసాయాన్ని తక్కువ చేసి మాట్లాడవద్దని చెబుతాడని వెంకన్న అనుకునేవాడు. ఇదిలా ఉంటే ఒకనాడు తల్లిదండ్రులు చూసిపోదామని వీరయ్య మాస్టారి కొడుకు రాము భార్యను తీసుకుని పట్నం నుండి కారులో వచ్చాడు. ఎదురుగా నాగలి పట్టుకుని వెళుతున్న యాదయ్యను చూసి కారు ఆపాడు.
యాదయ్య బాబాయ్, బాగున్నావా? ఏరా వెంకన్న, బాగున్నావా? వ్యవసాయంలో నాన్నకు సహాయం చేస్తున్నావట. నువ్వు చాలా అదృష్టవంతుడిరా. అసలు నాకు కూడా ఈ ఊళ్ళోనే ఉండి మా పొలాన్ని వ్యవసాయం చేయాలని మంచి కోరిక ఉండేదిరా. కానీ మా నాన్న మనది పండితుల కుటుంబం, నా తర్వాత నువ్వే ఉపాధ్యాయుడు కావాలని పట్నం పంపాడురా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, ఈ యాంత్రిక జీవితం కంటే పచ్చని పచ్చిక మధ్య స్వచ్ఛమైన గాలి పీలుస్తూ పల్లెటూరులో ఉంటే ఎంత బాగుంటుందో అని. కానీ ఏం చేస్తాం, ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది అన్నట్టు ఈసారి మన పొలంలో ఏం పంట వేస్తున్నారు బాబాయ్?
మొక్కజొన్న వేస్తున్నామని, పోయినేడు కంటే ఈసారి పంట బాగా పండుతుందని యాదయ్య రాముకి చెప్పాడు. తర్వాత రాము వెళ్లిపోయాడు. యాదయ్య వెంకన్న పొలానికి వెళ్తున్నారు.
అయ్యా, నాకు రోజు నేను చేసే పొలం పని ఇష్టం లేక మంచి ఉద్యోగం చేస్తూ రాముబాబులాగా దర్జాగా ఉండాలని, రాముబాబు అదృష్టవంతుడని, ఎంతో సంతోషంగా ఉంటాడని నేను భావిస్తుంటే ఆయనేందే తనకు అసలు తాను చేస్తున్న పని ఇష్టం లేదని, ఉద్యోగం కంటే వ్యవసాయం చేయాలని ఉందని, పట్నం యాంత్రిక జీవితం అని, మనం చేసే పనే గొప్పదంటాడంటే నాకంతా అయోమయంగా ఉంది. అది మనుషుల్లోని ఒక దుర్గుణం నాయన. ఇది ఒక్క రాముబాబే కాదు, ప్రతి ఒక్కళ్ళు అలాగే అనుకుంటారా. తమ కంటే పక్క వాళ్లే బాగున్నారని, తాను చేస్తున్న పని నిరర్ధకమైనదని అనుకుంటూ జీవితాంతం అసంతృప్తితో బతికేస్తుంటారు. తాము చేస్తున్న పట్ల ఒక గిరిగీసుకొని అందులో ఉండలేక బయటకు రాలేక జీవితంలో ఉన్న మాధుర్యాన్ని కోల్పోతారు నాయన. అందుకే ఎప్పుడు మనం చేసే పనిని ప్రేమించాలి, అందులోని ఆనందాన్ని వెతుక్కోవాలి. అప్పుడు మనిషి తాను చేస్తున్న పనిలో, వృత్తిలో గొప్పవాడవుతాడురా.
తండ్రి చెప్పింది బాగానే ఉన్నట్టు అనిపించినా వెంకన్నకు ఎందుకో రాములాగా గొప్పగా దర్జాగా సూటుబూటు వేసుకుని కారులో తిరిగితేనే బతుకు కాని ఇలా ఒంటి నిండా మట్టి పూసుకుని చేసే పొలం పని చేయటం వృధా అని భావించి ఒక రాత్రి వేళలో బట్టలు సర్దుకుని తండ్రి ధాన్యం అమ్మి దాచిన డబ్బులోంచి కొంచెం తీసుకుని ఒక తువ్వాలతో మూట కట్టుకుని ఉద్యోగం కోసం పట్నం బయలుదేరాడు. అలా నడుస్తూ తెల్లవారేసరికి వెంకన్న ఒక గ్రామ పొలిమేర ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ సమయంలో ఒక తాటి చెట్టు దగ్గర కళ్ళు ముంతతో తన ఈడువాడే అయిన ఒక యువకుడు నిలబడి ఉన్నాడు.
ఓ పిల్లగా, ఏ ఊరి మీది? అడ్డగోలుగా తాళ్ళలో పడిపోతున్నావు, కళ్ళు కోసమా? నా దగ్గర మంచి తాటి కళ్ళుంది, కమ్మగా తీయగా బాగుంటుంది, తాగుతావా? డబ్బులేం వద్దులే, ఒక గుక్క తాగు.
అతడలా ఏ అలవాటు లేని తనను చొరవగా కళ్ళు తాగుతావా అనేసరికి వెంకన్నకు బాగా కోపం వచ్చింది.
ఏమయ్యా ఏంటి, నీకు అలవాటున్నంత మాత్రాన దారిన పోయే ముక్కు మొహం తెలియని వాళ్ళందరినీ కళ్ళు తాగుతావా అని అడుగుతావా? నాకే అలవాటు లేదు. అయినా సప్త వ్యసనాల్లో ఒకటైన కళ్ళును తీసే నీకు నాతో ఏం పని? నేను నీలాగా గొడ్డు చాకరీ చేసి బతకూడదనే మంచి ఉద్యోగం చేయడం కోసం పట్నం పోతున్నా. ఇంకేం మాట్లాడక నీ దారిని వెళ్ళు.
అయ్యో, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. రోజు కళ్ళు తాగేవాళ్లే ఈ తాళ్ల వైపు వస్తుంటారు. నువ్వు కూడా అందుకే వచ్చావేమోనని అలా అడిగాను. చూడండి, మీరు నేను ఒకే వయసులో ఉన్నాము. నా చేతిలో ఉన్న ఈ కళ్ళు ముంతను చూసి అంతగా చెదరించుకోకండి. నా పేరు పానకాలు. నేను బాగా చదువుకున్నాను. నీలాగే ఆలోచించి పట్నంలో ఉద్యోగం చేస్తే సుఖాలే కాకుండా ఎంతో గౌరవం ఉంటుందని, దర్జాగా బతకొచ్చని భావించాను. కానీ మనిషి కొన్ని బాధ్యతలు ఉంటాయని తెలుసుకోలేక ఇంట్లోంచి వెళ్ళిపోయాను. అయితే నేను వెళ్ళిన తర్వాత నా కోసం ఏడ్చి ఏడ్చి నా తల్లిదండ్రులు కాళ్ళు చేతులు చచ్చుపడి మంచాన పడ్డారు. ఆ విషయం తెలుసుకున్న నేను ఇంటికి తిరిగి వచ్చి వాళ్ళకి సేవలు చేసుకుంటూ ఇప్పుడు సంతృప్తిగా ఉన్నాను. వాళ్ళ సేవ కన్నా, సంతోషం కన్నా ఇక నాకే కోరిక లేదు. నువ్వు చెప్పేది వింటుంటే నాకు నవ్వాలో ఏడవాలో తెలియటం లేదు. లేకపోతే ఒక పక్క చదువుకున్న చదువుకు తగిన పని లేక బతుకు అగమ్యగోచరమై మనలాంటి యువకులందరూ తమ లక్ష్యాన్ని సాధించడం కోసం, గొప్ప గొప్ప ఉద్యోగాలు సంపాదించడం కోసం పట్నం వైపు పరుగులు పెడుతుంటే నువ్వేందయ్యా పానకాలు పిచ్చోళ్ళ ఉన్నావు. మంచిగా చదువుకొని అదృష్టం కొద్దీ పట్నంలో ఉద్యోగం కూడా సంపాదించుకొని దర్జాగా బతక్క మీ అమ్మ నాన్నకు బాగోలేనంత మాత్రాన అన్ని వదిలేసి ఇంటికి వచ్చి వాళ్ళకు సేవలు చేస్తుంటావా? మళ్ళీ రేపు పొద్దున పోయిన ఉద్యోగం రమ్మంటే వచ్చుద్దా? సరే, ఇలా తాడి చెట్లు ఎక్కటం దిగటం అంతా కళ్ళు కంపు, ఎటు చూసినా ఈగలు మోసులు. ఈ జీవితం నీకేమన్నా ఆనందం కలిగిస్తుందా చెప్పు? వెంకన్న, నేను ఒకప్పుడు ఇలాగే ఆలోచించేవాణ్ణి. మా నాన్న తన కళ్ళుగీత వృత్తి నేర్పడానికి తనతో పాటు నన్ను కూడా వెంట తీసుకువెళ్లి తాళ్లు ఎక్కటం నేర్పించాడు. కానీ నాకు ఆ జీవితం నచ్చక చదువుకొని పట్నం వెళ్ళిపోయాను. అయితే నాకు ఎప్పుడూ ఏదో వెలితిగా ఉంటూనే ఉండేది. ఇన్నాళ్లకు నేను చేసిన తప్పు తెలుసుకొని నిజమైన ఆనందం అంటే కని పెంచిన తల్లిదండ్రులకు సేవ చేయటంలోనే ఉందని గ్రహించాను. అందుకే నేను నా కుటుంబ ధర్మాన్ని పాటిస్తున్నాను. వెంకన్న, నువ్వు కూడా తల్లిదండ్రులు బాగున్నప్పుడే మంచి నిర్ణయం తీసుకో. నీ తల్లిదండ్రులకు నీ అవసరం ఉందనుకుంటే వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళిపో. పానకాలు, నువ్వు చెప్పే మాటలు ఎంతో మంచివని, తిరిగి ఇంటికి వెళ్ళి మా తండ్రికి సహాయపడమని నా బుద్ధి చెప్తున్నా నా మనసు కోరిన కోరికలు అందుకు భిన్నంగా ఉన్నాయి. కోరికలనేవి వరద ప్రవాహం లాంటివి. ప్రస్తుతానికి ఆ వరద ప్రవాహాన్ని అడ్డుకునే శక్తి నాకు లేదు. నేను నా కోసం, నా బాగు కోసం పట్నం వెళ్తున్నా.
అలా చెప్పి వెంకన్న తిరిగి పట్నం పోసాగాడు. కాని పానకాలు చెప్పిన మాటలు, తన తల్లిదండ్రులు మంచాన పడటం అన్ని గుర్తుకు వచ్చి ఇప్పుడు వెంకన్న తల్లిదండ్రుల గురించి దిగులు మొదలైంది. కాని పట్నం వెళ్లాల్సిందేనని నిర్ణయించుకున్నాడు.
అలా మధ్యాహ్నం వరకు ప్రయాణం సాగించి ఆకలి ప్రారంభం కావటంతో ఒక గ్రామ సమీపంలో ఉన్న ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఏదో నూరుతున్న ఒక మధ్య వయస్కుడిని చూశాడు. అతడి చుట్టూ చిందరవందరగా ఏవేవో మూలికలు పడి ఉన్నాయి.
ఎవరు నాయనా నువ్వు? బాగా ఎండన పడి వచ్చావు. చూస్తుంటే బాగా ప్రయాణించి అలసిపోయినట్టున్నావు. బహుశా ఆకలి కూడా అవుతుందేమో. రానాయనా, అక్కడ కాళ్ళు కడుక్కొనిరా, భోజనం చేద్దువుగాని.
ముక్కు మొహం తెలియని వ్యక్తినైన తనను ఆప్యాయంగా పలకరించి భోజనం పెట్టి ఆ వ్యక్తి మంచితనానికి వెంకన్న చలించిపోయాడు. బాగా ఆకలితో ఉండటం వలన గబగబా అతను పెట్టిన భోజనం చేసి తానెవరో తన ప్రయాణం ఎందుకో అంతా ఆ వ్యక్తికి వివరించి ఇంతకు తమరెవరని, మీరు చేస్తున్న ఔషధం ఏంటని వెంకన్న అడిగాడు.
వెంకన్న, నా పేరు రామనాథం. ఎంతో చదువుకున్న నాకు నా అనేవాళ్ళు లేక జీవితం మీద విరక్తితో ఉన్న సమయంలో ఎన్నో ప్రాచీన వైద్య గ్రంథాలను అవపోసన పట్టిన ఒక గురువు నన్ను ఓదార్చి ఈ ప్రాంతానికి తీసుకువచ్చాడు. ఆయన ఎన్నో మొండి వ్యాధులు నయం చేసే మూలికా రహస్యాలను పొందుపరుస్తూ ఎన్నో గ్రంథాలు రాశాడు. తర్వాత ఆయన తన గృహాన్ని నాకు అప్పజెప్పి తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. నేను ఆయన రాసిన గ్రంథాలన్నీ చదివాను. ప్రస్తుతం చచ్చుపడిన కాళ్ళు చేతులు తిరిగి మామూలుగా చేసే మూలికా మందు తయారీలో ఉన్నాను. ఇందాక నువ్వు వచ్చినప్పుడు నూరుతున్నది అదే ఔషధం. వెంకన్న, నీకు విషయం చెప్పనా? దారిలో నీకు కనిపించిన ఆ కళ్ళు గీసే పానకాలు నాకు బాగా తెలుసు. తన తల్లిదండ్రులను సేవించాలన్న మానవ ధర్మంతో తన వృత్తిలో గొప్పతనాన్ని చూశాడు. నీకు ఆ కళ్ళుగీత కార్మికుడు గొప్పతనం సత్యం దగ్గరుండి చూపిస్తాను. పద, మనం ఇప్పుడే పానకాలింటికి పోదాం.
వ్యవసాయం చేయనని, పట్నం వెళ్లి ఉద్యోగం చేస్తానని తల్లిదండ్రులను వదిలి పట్నానికి పోతున్నాను. మార్గ మధ్యలో ఎదురైన కల్లుగీత పానకాలు చరిత్ర, ఇప్పుడు రామనాథం చరిత్ర విన్న తరువాత వెంకన్నలో తన ఆలోచన సరి అయినది కాదన్న ఆలోచన మొదలైంది. నడుస్తున్నాడనే గాని కన్ను మూసినా తెరిచినా తల్లిదండ్రులు కనిపిస్తున్నారు. ఇద్దరూ చివరకు పానకాల ఇంటికి వచ్చారు.
పానకాలు కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను అనాథలను చేసి ఒంటరి వాళ్ళను చేసి రెక్కలొచ్చిన పక్షుల్లా ఎగిరిపోయి ఎక్కడో ఏదో పని చేస్తూ విశ్వాన్ని జయించానని విర్రవీగే పుత్రులున్న నేటి సమాజంలో నీ తల్లిదండ్రుల సేవ ఎంతో మెచ్చదగింది. అదియును కాక ఒకప్పుడు ఊళ్ళలో ఎన్నో వృత్తులు ఉండేవి. ఒక్కో వృత్తిది ఒక్కో ప్రత్యేకత. అన్ని వృత్తుల వాళ్ళు గ్రామంలో ఉంటే ఎంతో కనువిందుగా ఉండేది. పల్లె తల్లి ఎంతో పొంగిపోయేది. కాను నేడు ఆధునిక రక్కసి కూరల్లో చిక్కి పల్లెలు విలవిల్లాడుతున్నాయి. వృత్తులన్నీ కనుమరుగైపోయినాయి. అన్ని వృత్తుల వాళ్ళు తమ వృత్తిలో కడుపు నిండక పట్నానికి వలసపోతున్నారు. ఇప్పుడు పల్లె కళ తప్పింది, బోసిపోయింది, కన్నీరు పెడుతుంది. ఈ సమయంలో నీలాంటి యువకులు ఒక పక్క తల్లిదండ్రులకు సేవ చేస్తూ తిరిగి ఇంకో పక్క తమ వృత్తులను పునరుద్ధరించడం పల్లెలకు ఎంతో క్షేమదాయకం. పానకాలు, ఇదిగో నేను ఎన్నాళ్లు పరిశోధన చేసి చచ్చుబడిన శరీరాన్ని తిరిగి మామూలుగా చేసే ఔషధం. వెంకన్న, ముందు నువ్వు దీన్ని ఉపయోగించు. మనసులో వీరు చచ్చుపడిన శరీరం మామూలు కావాలని కోరుకుంటూ వారి శరీరానికి ఈ మందు తాగించు.
వెంటనే వెంకన్న ఆ మందు ఉన్న భరణను చేతిలోకి తీసుకుని, నాకు తల్లిదండ్రులంటే ప్రేమ లేక కాదు, నేను ఉద్యోగం చేస్తూ ఉన్నత స్థాయిలో ఉంటే నా తల్లిదండ్రులకు ఆనందం కలుగుతుందని భావించి ఊరు విడిచి ఉద్యోగం కోసం పట్నం బయలుదేరాను. నా ఆలోచన మంచిదేనని భావిస్తున్నాను. ఈ మందు తప్పకుండా ఫలితాన్నిస్తుందని నమ్ముతున్నాను. అలా మనసులో తలుచుకుని ఆ మందును వారి శరీరానికి తాకించాడు. కాని ఉపయోగం లేదు. వాళ్ళు కదలలేదు, మెదలలేదు.
చూసావా వెంకన్న, నువ్వు గొప్పవాడివి కావాలని, కీర్తికాంక్షలు సంపాదించాలని కన్న తల్లిదండ్రులను ఒంటరిగా వదిలి వారికి మనస్తాపాన్ని కలిగించావు కాబట్టి నీకు ఈ మందు పనిచేయలేదు. పానకాలు, ఇప్పుడు నువ్వు ఈ మందు తీసుకొని నీ తల్లిదండ్రుల శరీరానికి తాకించు.
వెంటనే ఆ మందును పానకాలు తీసుకుని దేహమిచ్చిన తల్లిదండ్రులకు నమస్కరించి వాళ్ల కోరికల అనుగుణంగా నడుచుకోవటమే ఉత్తమ మానవ ధర్మాన్ని మాత్రమే నేను పాటించాను. బ్రతుకు తెరువు ధనం సంపాదించి పెట్టే ఏ వృత్తి ధర్మమైనా ఆదరించే ప్రజలంటే ధర్మబద్ధమైనది నేను విశ్వసించాను. అలా మనసులో తలుస్తూ మందును తల్లిదండ్రులకు తాకించాడు. వెంటనే అద్భుతం జరిగినట్లుగా వృద్ధ దంపతులు చేయి కాలు కదిలించారు. మెల్లిగా లేచి కూర్చున్నారు. వెంటనే పానకాల తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించాడు. రామనాథం వైపు తిరిగి నా తల్లిదండ్రులకు పునర్జన్మ కలిగించారంటూ సంతోషపడ్డాడు.
నన్ను క్షమించండి, కళ్ళు మూసుకుపోయి నా కుటుంబ వృత్తిని అవమానించి తల్లిదండ్రులను మురికి వాళ్ళని, మట్టి పని వాళ్ళని చేదరించుకొని పల్లె కన్నా పట్నంలో గొప్పగా బతకవచ్చని భ్రమపడి పట్నం బయలుదేరి నా కన్నవాళ్ల మనసు బాధ పెట్టాను. ఇప్పుడు చెప్తున్నా, వృద్ధులైన కన్న తల్లిదండ్రులకు ఆనందం కలిగించటమే మానవ ధర్మం. ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది. నా కుటుంబ వృత్తిలో కూడా బాగా కృషి చేసి కష్టపడి ఎన్నో రకాలుగా రాణించవచ్చని నమ్ముతున్నాను.
వెంకన్న తన తప్పు తెలుసుకుని అందుకు సహాయపడిన పానకాలకు ధన్యవాదాలు చెప్పి రామనాథం పాదాలు తాకి తిరిగి తన ఊరు వెళ్లి తండ్రితో కలిసి ఆనందంగా వ్యవసాయం చేయసాగాడు. కొడుకులో వచ్చిన మార్పు చూసి తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.